ఉగ్రవాదులను హతమార్చేందుకు కేంద్ర ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని అల్వాల్ పట్టణంలో హిందూ బంధువులు కోరారు. జమ్మూ కాశ్మీర్ పర్యటనపై ఉగ్రవాదుల దాడులు ఖండిస్తూ కార్తిక్ గౌడ్ ఆధ్వర్యంలో క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. హిందువులందరూ ఐక్యంగా ఉండి దేశాన్ని, ధర్మాన్ని, పిల్లల భవిష్యత్తును, హిందువులను రక్షించాలని నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో కార్తిక్ గౌడ్, మల్లికార్జున్, సంతోష్ గౌడ్, మాణిక్యారెడ్డి, లక్ష్మణ్ మరియు టీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భారత్ మాతాకి జై. నిన్న జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో జరిగినటువంటి హింసాకాండ యావత్ భారతదేశం దిగ్భ్రాంతికి లోనైంది. కేవలం మతం ఆధారంగానే జరిగినటువంటి ఈ హింసాకాండను యావత్ భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడు ఈరోజు దుఃఖసాగరంలో మునిగి ఉన్నాడు. ఆ హత్యాకాండలో మరణించినటువంటి వీరులందరికీ మేము పాదాభివందనం చేస్తూ, అలాగే ఈ ద్వారా మేము ఒక హెచ్చరిక చేయాలనుకుంటున్నాం. ఈరోజు హిందువులారా ఒక్కసారి మేలుకోండి. వాళ్ళు కులం పేరు అడగలేదు, మీ ప్రాంతం పేరు అడగలేదు, మీ భాష పేరు అడగలేదు. కేవలం నువ్వు హిందూ అన్న ఉద్దేశంతోనే అడిగి మరీ కాల్చి చంపారు. కాబట్టి హిందువులారా ఒక్కసారి మేలుకోండి. కుహానా సెక్యులరిజంలో బతుకుతున్నటువంటి హిందువులారా ఒక్కసారి భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇవ్వండి. యావత్ భారతదేశంలో అలాంటి పరిస్థితి రాకుండా, మళ్ళోసారి ఇలాంటి పరిస్థితి రాకుండా చేస్తామని మాటిస్తున్నాం. భారత్ మాతాకి జై.
హలో అండి, ఇది చాలా దారుణం అండి. దీన్ని ప్రతి ఒక్క భారతీయుడు, ప్రతి ఒక్క హిందూ ఖండించాల్సిన విషయము. ఒకటి మేము కోరుకునేది ఏంటంటే, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తులకు ఒక చిన్న వినతి అండి. మీరు ప్రతి దాని లోపల ఇన్వాల్వ్ అవుతారు. ఈరోజు ఇంత దారుణం జరిగిన తర్వాత కూడా కొద్దిగా ఇన్వాల్వ్ కండి సార్. కొద్దిగా భార్యను, చనిపోయినటువంటి ఆ అమ్మని చూసి ఒకసారి కరుణించండి సార్. ఎంతసేపు మీరు ప్రతి ఒక్కటి ఆపోజిట్గా చెప్తున్నారు. ఇప్పుడైనా కరుణించండి సార్. మేము మీతో ఉంటాం సార్. అనవసరంగా అక్కడ ఏం చేశారంటే, అప్పుడు సుప్రీంకోర్టు వాళ్ళే ఏంది ఎలక్షన్స్ పెట్టాలి అని చెప్పి చెప్పారు. అప్పటికి కూడా వద్దన్నారు కేంద్రం. అదే కేంద్రం ఏది దీనిలాగా ఉండుంటే బాగానే ఉండేది. అనవసరంగా చెప్పి ఇప్పుడు చేశారు. దీనికి ఇప్పుడు ఎవరు బాధ్యత వహిస్తారు సార్? అక్కడున్న ఫారూక్ అబ్దుల్లా వహిస్తాడా, లేకుండా సుప్రీంకోర్టు న్యాయమూర్తులు వహిస్తారా? ఒకసారి చెప్పండి సార్. ఇలాంటి ఎన్నో జరుగుతుంటాయి. దయచేసి సుప్రీంకోర్టు న్యాయమూర్తులకు మా యొక్క వినతి ఏంటంటే, కొన్ని విషయాల్లో ఇన్వాల్వ్ కావద్దు సార్, ప్లీజ్. దయచేసి చెప్తున్నాం సార్, వదిలేయండి, మోడీకి వదిలేయండి. అతనితో కానప్పుడు మట్టుగా మీరు ఇన్వాల్వ్ కండి, అంతేగాని మీరు ఇన్వాల్వ్ కావద్దు సార్. నమస్కారం.
ఇంకోటి వరుసగా వెస్ట్ బెంగాల్ నుంచి మొదలుకొని ఇప్పుడు తాజాగా నిన్న కాశ్మీర్లో జరిగిన ఉగ్రదాడి ఒక ప్లాన్గా జరుగుతూ ఉంది. భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి విదేశీ శక్తులు కుట్ర పన్నుతున్నాయి. దీన్ని మనం హిందూ బంధుగణందం ఏకంగా ఉండి, ఐక్యంగా ఉండి, మనోనిబ్బరంతో తోటి హిందువుకు పక్కవాడికి అందరికీ ఐక్యంగా ఉండి, మనోనిబ్బరంగా ఉండి, ధైర్యంగా ఉండి దేశాన్ని ఐక్యంగా ఉంచాలి. మోడీకి అండగా ఉండాలని నేను కోరుతున్నాను.
ఉగ్రవాదులు ఏ విధంగా దాడి చేసి, టెర్రరిస్టులు దాడి చేసి అక్కడికి వెళ్ళిన ఒక అందమైన ప్రదేశం చూసడానికి వెళ్ళిన మన తోటి భారతీయులు ఏ విధంగా చంపించారో, ఉగ్రవాదులకు నిజంగా సిగ్గు శరం లేదు. హిందువులని కూడా చంపారు, టెర్రరిస్టులు కూడా ఇలాంటి మానవత్వం లేని నరరూప రాక్షసులుగా తయారవుతున్నారు. ఈ దాడిని యావత్ భారత్ ఖండిస్తుంది. దాంతో భాగంగానే ఈరోజు అల్వాల్ సర్కిల్లో వాళ్లకు సంఘీభాగంగా మేము క్యాండిల్ ర్యాలీ చేసాం. అదేవిధంగా రానున్న రోజుల్లో ఉగ్రవాదులకు ఒకటే ఒక అల్టిమేటం చేసిన, భారత్ ఊరుకునే శక్తి కాదు, ప్రపంచంకి భారత్ ఏందో చూపెట్టే రోజులు దగ్గరికి వచ్చినాయి. మీరు ఈ విధంగా చేస్తూ పోతే రానున్న రోజుల్లో ప్రపంచ పటంలో పాకిస్తాన్ లేని రోజు కూడా అతి తొందరలో వస్తుంది. ఖబర్దార్ టెర్రరిస్టుల, మరొక్కసారి మీరు చేసే దుశ్చర్యలను పాకిస్తాన్లో చేసుకోండి. కాబట్టి యావత్ భారతదేశం ఈ దాడిని ఖండిస్తుంది. మీరు చేసే ఈ లుచ్చా రాజకీయాలు, 370 ఆర్టికల్ రద్దు చేసిన తర్వాత ఏ విధంగా కాశ్మీర్లో మీరు మళ్ళీ ఒక మతోన్మాద శక్తులు పోషించాలో ఇది మీ తరం కాదు. రానున్న రోజుల్లో ప్రపంచ పటంలో ఏదైతే ప్రపంచ పటంలో పాకిస్తాన్ లేని రోజు ఈ యావత్ భారత్ చూస్తుంది. ఆ రోజు అతి దగ్గరలో ఉందని మరొక్కసారి పాకిస్తాన్ హెచ్చరించి భారత్ మాతాకే.
అక్కడ ఉగ్రవాదులు మట్టుపెట్టి మన హిందువులను చూసి, మరి హిందువా కాదా అని చూసి, వారి బట్టలు ఇప్పి చూసి వాళ్ళను హిందువులను టార్గెట్ చేసి హిందువులను బుల్లెట్స్ ఊచకోత కోసారు. అలాగే మన అక్కడ టెర్రరిజం తయారు చేసి హిందువులందరినీ ఖతం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ విధంగా టెర్రరిస్టులు వల్ల మనకు భారతదేశానికి, మన హిందువులందరికీ ప్రమాదం ఉంది. కాబట్టి హిందువులందరూ ఐక్యత ఉంటేనే మన దేశంలో మనం బతుకుతాం, లేకుంటే ప్రమాదం పొంచింది. ప్రమాదాన్ని అడ్డుకోవాలంటే మన హిందువులందరూ ఐక్యత ఉంటేనే మన దేశాన్ని, మన పిల్లల భవిష్యత్తు, మన సంపాదించిన ఆస్తులు కాపాడగలుగుతాం. లేకుంటే ప్రమాదాన్ని అందరూ అడ్డుకోకుంటే మన దేశ భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు అంధకారం ఉంటుంది. ఆ అంధకారాన్ని తొలగించడానికి ఈ విధంగా ఎట్లా ముందుకు వచ్చిండ్రో ప్రతి కార్యక్రమానికి మన హిందువుల ఐక్యత కోసము, దేశ ఐక్యత కోసము అందరూ రావాలని కోరుకుంటున్నాము. ఈ దాన్ని అందరూ ఖండిస్తాం, ఖండిస్తాం, ఖండిస్తాం. ఉగ్రవాదులు చర్యలు చేస్తాం.